రాకుమారులు మరియు చిక్కులు. చాలా శతాబ్దాల క్రితం ఉత్తర భారతదేశంలోని ఒక పురాతన రాజ్యానికి నరేంద్ర అనే రాజు పరిపాలించేవాడు. అతనికి పింగళ, హితేంద్ర, ప్రమోద్ అనే ముగ్గురు కుమారులున్నారు. మహాజ్ఞాని అయిన ఆ రాజు తన ముగ్గురు కుమారులు ప్రయాణం చేసి ప్రపంచాన్ని గురించి మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ విధంగా ఆ ముగ్గురు రాకుమారులు చాలా రాజ్యాలగుండా ప్రయాణించి చివరికి రాణి ఆరతి పాలిస్తున్న పుష్పరాజ్యాన్ని చేరుకున్నారు. ఆ రాజధాని నగరం అద్భుతమైన నిర్మాణ కౌశలంతో కూడిన రత్నంలాగా ఉండటంతో రాకుమారులు కొన్ని రోజులు ఆ నగరంలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. మరుసటి ఉదయం ఆ రాకుమారులలో ప్రతి ఒక్కరూ వేర్వేరు దిశలలో నగరాన్ని చూసేందుకు బయలుదేరారు. అందరికంటే చిన్నవాడైన ప్రమోద్ రాజభవనం వైపు వెళ్లాడు మరియు అక్కడ రాజభవనం గోడలలోని ఒక చిన్న ద్వారం వద్ద అందమైన యువతి యొక్క చిత్రం తగిలించి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. దగ్గరగా చూసినప్పుడు ఆ చిత్రం క్రింద ఒక సందేశం ఉందని కనుగొన్నాడు. అందులో ఇలా రాసి ఉంది: ఈమె రాజకుమారి సరళ. ఈమె అడిగే చిక్కులకు ఎవరు సరిగ్గా సమాధానం చెప్పగలరో వారు ఆమెను వివాహం చేసుకోవచ్చు. కాని సరైన సమాధానాలు చెప్పడంలో విఫలమైతే జీవితాంతం బానిసత్వం అనుభవించాలి. ఈ పరీక్షకు సిద్ధపడాలనుకునే ఎవరైనా గంట మోగించవచ్చు. ఆ మనోహరమైన యువతి చిత్రానికి ప్రమోద్ ముగ్ధుడయ్యాడు మరియు ఆ చిత్రానికి దగ్గరగా ఉన్న గంట తాడును చూసి అతను వెంటనే దాన్ని బలంగా లాగాడు. దాదాపు వెంటనే ఇద్దరు సేవకులు ఆ ద్వారం గుండా వచ్చి ఆ రాకుమారుడిని తమను అనుసరించమని సంజ్ఞ చేశారు. వారు ప్రమోద్ను రాజసభ గదులలో ఒకదానిలోకి తీసుకువెళ్లారు మరియు ఒక తివాచీపై కూర్చోబెట్టి ఆ సేవకులు 3 గులాబీ మొగ్గలు ఉంచిన బంగారు పళ్ళేన్ని తీసుకువచ్చారు. ఆ పళ్ళేన్ని ప్రమోద్ ముందు ఉంచి ఆ సేవకులలో ఒకరు ప్రకటించారు, ఇప్పుడు రాకుమారా, మీరు ఈ చిక్కుకు సమాధానం చెప్పాలి. పాపం ప్రమోద్ సమాధానం చెప్పలేకపోయాడు. అతను 1-2 ధైర్యమైన అంచనాలను ప్రయత్నించాడు. కాని ఆ సేవకులు తమ తలలను మాత్రమే అడ్డంగా ఊపారు. చివరకు అతను తన ఓటమిని అంగీకరించాల్సి వచ్చింది. వెంటనే ఇద్దరు గార్డులు వచ్చి ప్రమోద్ను బానిసగా సేవించడానికి తీసుకువెళ్లారు. ఆ సాయంత్రం పెద్ద సోదరుడు పింగళ తన ఇద్దరు సోదరుల రాకకోసం నిరీక్షించి నిరీక్షించి విఫలమయ్యాడు. నిద్రలేని రాత్రి తరువాత మరుసటి ఉదయం వారిని వెతకడానికి బయల్దేరాడు. చివరికి పింగళ రాజభవనం వద్దకు వచ్చాడు మరియు ఆ యువతి చిత్రాన్ని చూసినప్పుడు ఇలాంటి పిచ్చి సాహసంలో తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడం తన సాహసవంతులైన సోదరులకు సరిగ్గా సరిపోతుందని అనుకున్నాడు. దగ్గరలో ఉన్న ఒక గార్డును చూసి అతను తన సోదరులలో ఎవరినైనా చూశాడేమో అని విచారించాడు. మీరు వర్ణించినట్లుగా ఒకరు నిన్న ఇక్కడ ఉన్నారు అని గార్డు సమాధానం చెప్పాడు. అతను రాజకుమారిని గెలుచుకోవడానికి తను చాలా తెలివైనవాడని భావించాడు. కాని ఇప్పుడు అతను రాణి ఇంట్లో బానిసగా ఉన్నాడు.
ఆ దురదృష్టవంతుడైన బానిస తన సోదరులలో ఒకరు అయ్యుంటారని పింగళ ఖచ్చితంగా అనుకున్నాడు మరియు తన సోదరుణ్ణి విడిపించడానికి తాను డజను చిక్కులకైనా సమాధానం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. అతను స్వభావరీత్యా జాగ్రత్తగలవాడు. అందుకే చిక్కుల గురించి నగరంలోని వివేకవంతులతో సంప్రదించాలని నిర్ణయించుకున్నాడు. అతను కలిసిన పండితులలో చాలామందికి చిక్కుల గురించి తక్కువ జ్ఞానం ఉంది. అప్పుడు అతను ఒక వృద్ధ గడ్డం పితామహుడిని కలిశాడు. అతను ఒక బౌద్ధ సన్యాసి రాసిన చిక్కుల యొక్క ఒక పురాతన సంపుటిని బయటకు తీశాడు. పింగళ ఆ పుస్తకాన్ని గంటలు తరబడి చదివాడు మరియు తన సమాధానాల గురించి సంతృప్తి చెందిన తరువాత రాజభవనం వైపు తొందరపడి గంటను గట్టిగా మోగించాడు. మూడు మొగ్గలతో కూడిన బంగారు పళ్ళెం అతని ముందు ఉంచబడినప్పుడు అతను వెంటనే సమాధానం చెప్పాడు. నేను క్షత్రియ రాకుమారుడిని. అది సరైన సమాధానం. అప్పుడు అతనికి పరిష్కరించడానికి మరిన్ని చిక్కులు ఇవ్వబడ్డాయి. వాటిని అతను ఎటువంటి సంకోచం లేకుండా పరిష్కరించాడు. ఇప్పుడు ఆ సేవకులు పింగళను తమను అనుసరించమని సంజ్ఞ చేశారు మరియు వారు అతన్ని అంతులేని గొప్ప గదులగుండా తీసుకువెళ్లారు. చివరికి అత్యంత అలంకరించబడిన హాలుకు వచ్చారు. అక్కడ బంగారు సింహాసనంపై కూర్చున్న ఒక అసాధారణ సౌందర్యం కలిగిన స్త్రీ ఉంది. దగ్గరకు రండి, ఆమె అంది. మరియు నేను వివాహం చేసుకోబోయే రాకుమారుణ్ణి చూడనీయండి. కాని మీరు ఆ చిత్రంలోని యువతి కాదు అని పింగళ అయోమయమైన కనుబొమ్మలతో అన్నాడు. మీరు రాజకుమారి సరళకంటే మరింత అందంగా ఉన్నారని నేను అంగీకరిస్తున్నాను. అయితే ఇది ఇంకొక చిక్కు ఏమైనా ఉందా? దయచేసి చెప్పండి. ఇది చిక్కు కాదు. నేను రాణి ఆరతిని మరియు నాకు భర్తను వెతుకుతున్న విషయం ప్రతి ఒక్కరికీ తెలియకూడదని నేను కోరుకోనందున నా సేవకురాలు సరళ యొక్క చిత్రాన్ని ఉపయోగించాను. మీరు అంత నిరాశ చెందారా? పింగళ ఆ అందమైన రాణిని ఆశ్చర్యంతో చూశాడు. మీకు తగినవాడిగా ఉంటానని నేను ప్రమాణం చేస్తున్నాను అని అతను ప్రకటించాడు. కాని ముందుగా నా సోదరులలో ఒకరు మీ ఇంట్లో బానిసగా ఉన్నారని నేను భయపడుతున్నాను. అతన్ని విడిపించాలని నేను కోరుకుంటున్నాను. మీరు తప్పుగా అనుకున్నారు అని రాణి నవ్వుతూ చెప్పింది. మీ సోదరుడి యొక్క గొప్ప పుట్టుక గురించి నేను తెలుసుకున్నప్పుడు అతను నా సేవకురాలు సరళను వివాహం చేసుకోవడానికి నేను అంగీకరించాను. త్వరలో ఆ ఇద్దరు సోదరులు కలిశారు. కాని మరొక సోదరుడు ఎక్కడా? రాకుమారుడు హితేంద్రనగర వీధుల్లో నిర్లక్ష్యంగా నడుస్తూ వెళ్లాడు. అకస్మాత్తుగా అతన్ని ధనవంతుడైన ఒక వ్యాపారి అడ్డగించాడు. అతను తన పాత స్నేహితుడిలాగా అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. నాతో రండి అని వ్యాపారి వేడుకున్నాడు. మీరు నా కుమార్తెను వివాహం చేసుకోవాలి. పెళ్లి వేడుక అంతా సిద్ధంగా ఉంది. కాబట్టి త్వరపడదాం. ఆ రాకుమారుడు ఆ వ్యక్తికి పిచ్చి పట్టిందని అనుకున్నాడు. కాని అది చాలా అసాధారణంగా అనిపించడంతో అతన్ని సంతోషపెట్టాలని నిర్ణయించుకున్నాడు.
ఆ వ్యాపారి హితేంద్ర చేయి పట్టుకుని అక్షరాలా వీధిగుండా లాక్కెళ్లి ఒక పెద్ద భవనంలోకి తీసుకువెళ్లాడు. లోపలికి వెళ్ళినప్పుడు వ్యాపారి కుమార్తె వందన అనే అందమైన యువతి వారికి స్వాగతం పలికింది. అసలు అదంతా ఏమిటో అర్థం కాక రాకుమారుడు హితేంద్ర ఇంకా గందరగోళంలో ఉన్నాడు. కాని కొన్ని ప్రేరేపణల తరువాత ఆ వ్యాపారి తన కథను చెప్పాడు. నా పేరు కమలేశ్వర్ అని అతను వివరించాడు. మరియు సంవత్సరాలుగా నేను నా కుమార్తెకు తగిన వివాహం కోసం ప్రణాళిక రచించాను. అప్పుడు నేను ఆమెను నబద్వీప్ ద్వీపంలో నివసించే ఒక వ్యాపారి కుమారుడికి ఇచ్చి వివాహం చేయాలని ఏర్పాటు చేశాను. మరియు పెళ్లి వేడుక రేపు జరగాలి. కాని అయ్యో, పెళ్లికొడుకు మరియు అతని కుటుంబం సముద్రంలో తప్పిపోయారని భయపడుతున్నాము. కాబట్టి దయచేసి మీరు నా కుమార్తెను వివాహం చేసుకుంటారని చెప్పండి. ఇది ఖచ్చితంగా అసాధారణమైన ప్రతిపాదన. కాని ఆ యువతి చాలా అందంగా ఉంది. కాబట్టి హితేంద్రకు ఎక్కువ ఒప్పించవలసిన అవసరం రాలేదు. మరియు అలా మరుసటి ఉదయం ఆ యువ జంట వివాహం చేసుకున్నారు. ఒక వారం గడిచింది. అప్పుడు అందరి ఆశ్చర్యం మరియు కోపానికి కాబోయే పెళ్లికొడుకు మరియు అతని కుటుంబం ఆ వ్యాపారి ఇంటికి చేరుకున్నారు. ఆ యువతి మరొకరిని వివాహం చేసుకుందని విన్నప్పుడు కాబోయే పెళ్లికొడుకు మరియు అతని కుటుంబం కోపంతో అరిచారు మరియు కేకలు వేశారు. ఈ అన్యాయమైన విషయాన్ని రాణి దృష్టికి తీసుకురావాలని, తద్వారా ఆ వివాహాన్ని రద్దు చేయాలని తండ్రి డిమాండ్ చేశాడు. అందువల్ల అందరూ రాణి ఏమి నిర్ణయిస్తుందో వినడానికి రాజభవనం వైపు కదిలారు. వారు మహారాణి ముందు నిలబడినప్పుడు ఆమె భర్త రాకుమారుడు పింగళ తన సోదరుడిని మళ్లీ చూసినందుకు సంతోషించాడు మరియు ఆ అసాధారణ వివాహం గురించి కథ వింటున్నప్పుడు నవ్వుతూ ఉన్నాడు. అందరూ చెప్పినది రాణి విన్నది. తరువాత రాకుమారుడు పింగళవైపు తిరిగి ఇలా అంది: ఈ కేసు నా పరిధిలో లేదు, కాబట్టి నువ్వు ఒక తెలివైన నిర్ణయం ఇవ్వాలి. చట్టం ప్రకారం ఈ వివాహం చెల్లుబాటు అవుతుందని. అయితే వధువు తండ్రి కాబోయే పెళ్లికొడుకు కుటుంబానికి అయిన అన్ని ఖర్చులను చెల్లించాలని పింగళ ప్రకటించాడు. కాబట్టి చివరికి ఆ ముగ్గురు రాకుమారులు సంతోషంగా వివాహం చేసుకున్నారు. తెలివి, న్యాయం మరియు ధైర్యం కష్టాలను ఆశీర్వాదాలుగా మారుస్తాయి. నిజమైన తీర్పు ధర్మాన్ని నిలబెట్టి అమాయకులను రక్షిస్తుంది.